నోటిఫికేషన్ కూడా ఇచ్చేసారు దీన్ని ఆల్రెడీ అక్సెప్ట్ చేయటం అంటే ఆ అసెంబ్లీ సీటు ఖాళీ అయిపోయినట్టుగా దీన్ని నోటిఫికేషన్లో కూడా పెట్టేయడం అంటే ఎంత కుట్ర కోణంతో ప్రభుత్వం పనిచేస్తుందో అతను కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నేను ఏదైతే ఆ రోజు రాజీనామా చేశానో దానికి ఇప్పటికి కూడా నేను కట్టుబడి ఉన్నాను నాట్ ఓన్లీ రాజీనామా ఆ భగవంతుడు దయవల్ల ప్రజల ఆశీస్సులతోటి చంద్రబాబు నాయుడు గారి యొక్క దీనితోటి ఇప్పటిదాకా అన్ని పదవులు కూడా చేసే అదృష్టం అవకాశం కలిగింది వయసులోనే ఎంపీ అయ్యాను కంబైండ్ లో మంత్రి చేశాను షెడ్ లో మంత్రి చేశాను నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను కంటిన్యూగా నైన్టీ నైన్ నుంచి దాకా కూడా ఏదో ఒక పదవిలో ఉంటూ మరి ఇదే కాదు భవిష్యత్తులో విశాఖ స్టీల్ సంబంధించి దాన్ని కాపాడుకోవడం కోసం ఎలాంటి త్యాగానికైనా మేము అందరం సిద్ధంగా ఉన్నాం నాట్ ఓన్లీ ఎమ్మెల్యే పివుల వాళ్ళు ఇంకా అవసరం అయితే అంతకుమించి తయారాలు కూడా మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పే ఈ సందర్భంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పను మటం తిప్పనున్నాడు ఎలా రాజకీయం మడదపడుతున్నాడో మనం చూస్తా ఉన్నాం ముఖ్యంగా విలువలకు సంబంధించి ఆయన మాట్లాడాయన ఆ విలువలకు ఎలా సెలువులేస్తా ఉన్నాడో మనం చూస్తా ఉన్నాం నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం ఈ మీడియా ద్వారా మేము స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కాకుండా ఉండటం కోసం రాజీనామా చేసి ఎలా పోరాటానికి సిద్ధమయ్యామో మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఎప్పటికైనా సరే కేంద్రాన్ని నిలదీయగలరా లేకపోతే పార్లమెంట్లో రేపు సెషన్ దొరుకుతా ఉన్నాయి మీ పార్లమెంట్ సభ్యులు దాని మీద పోరాటం చేయగలరా అవసరం వస్తే మొత్తం ప్లే కార్డు పెట్టుకొని మేము పార్లమెంట్లో స్తంభింపు చేయగలరా లేదు మేము రాజీనామా చేస్తాం గంటా శ్రీనివాసం చేసినట్టుగా లేదు పల్లా శ్రీనివాసం చేసినట్టుగా మేము ఆమరణ దీక్ష చేస్తామని చెప్పి చెప్పే దమ్ము ధైర్యం మీ పార్టీలో నాయకులకు కానీ మీకు కానీ ఉందా అని చెప్పని ఈ సందర్భంగా ఒకటే అడుగుతా ఉన్నాం మీకు ఏదైతే రాజ్యసభ జరుగుతూ ఉన్నాయో ఈ రాజ్యసభ ఎన్నికల్లో ఒక పక్క మనం చూస్తా ఉన్నాం రోజు రోజు జరుగుతున్న పరిణామాలు ఎందుకంటే ఇప్పటికే దాదాపు ఒక యాభై మందికి పైగా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు రకరకాల కారణాలతోటి ఆ పార్టీ పట్ల అతగా ఉన్నారు మామూలుగా ప్రజలు ఎలాగూ అసృప్తుగా ఉన్నారు ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా ఆ ఎన్నికల్లో మొత్తం అంతా చేయాలని చెప్పేదానికి రెడీగా ఉన్నారు మరి ఈరోజు ప్రజలే కాకుండా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా అసృప్తులుగా ఉంటాం ఒక పక్క వరుసగా చూస్తూ ఉంటాం పేపర్ పొద్దునే తెలిస్తే శాంతిశెడ్డి కాదో చూస్తున్నారు రోజు ఎన్ని వికెట్లు పడ్డాయి అంటే వికెట్లు అంటే క్రికెట్ వికెట్లు కాదు ఎంపీలా ఎమ్మెల్యేలా ఎంతమంది వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తారు ఎంతమంది ఈ రోజు వైసీపీ మీద ధ్వజెత్తా ఉన్నారు అలాగే టీవీ న్యూస్ చూస్తా ఉంటే సండగా అన్ని న్యూస్ ఉండగా సండగా మొత్తం స్క్రీన్ మొత్తం బ్రేకింగ్ పెట్టి తాజా వార్త అని చెప్పి ఇప్పుడే ఒక ఎంపీ రాజీనామా లేకపోతే ఇప్పుడే ఒక ఎమ్మెల్యే రాజీనామా ఇప్పుడే ఇంకొక ఈడు ధ్వజమెత్తారు ఇలాగా ఒక అధికార పార్టీ నూట యాభై ఐదు మంది శాసనసభ్యులతో ఇరవై రెండు మంది ఎంపీలతోటి చరిత్రలో ఇప్పుడే విధంగా ఓట్ బ్యాంక్ తోటి వచ్చిన ఒక పార్టీ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల సమయంలో ఇంత అప్రతిష్టకాలం కావడం ఇదే ఫస్ట్ టైం మరి ఎలాగా ప్రజలు దీని మీద గుడపాటం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ ఏదైతే నా రాజీనామా అంగీకరించారో దాని మీద నేను ఒకటే జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాను ఇది నీ భవిష్యత్తుకి ఒక చెల్లు చిట్టి ఈ నిర్ణయంతో మీరు ఒక అదబ్ పాతాడడానికి మీరు పడిపోతూ ఉన్నారు ఎలాగైతే విశాఖపట్నం బ్లాస్ట్ ఫర్నెస్ అక్కడ స్టీల్ ప్లాంట్లో ఉందో ఆ బ్లాస్ట్ లో మీ రాజకీయ పార్టీకి సంబంధించి మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల మీ పార్టీని దాంట్లో చేసేయడం ఖచ్చితంగా కరెక్ట్ రేపు త్వరలో జరుగుతున్న ఎన్నికల్లో మీకు గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ